మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రాతకాల శుభములు. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నదని కోరహు కుమారులు తెలియచేసి ఉన్నారు. ప్రార్థనతో నేటి దైవ వాక్యమును ధ్యానించుకుందాం. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన వారమంతయు మీ కృపగల రెక్కల క్రింద మాకు భద్రతను, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, మీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించి మీ పరిశుద్ధ సన్నిధిలో నిలబడి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి మాకిచ్చిన ఈ నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభా, మీ సన్నిధిలో ఉన్న వాక్యము సంతోషము, సమాధానము, సహవాసాన్ని కలిగి ఉండటకు మాకు సహాయం చేయి. మీ వాక్యము చేత మాతో నేరుగా మాట్లాడి మమ్మను ఉత్తేజపరచి మీ రాకడ కొరకు మమ్మల్ని సరిచేసి సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నాతో పాటు మీ బైబిల్లో ఉన్నట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుండి ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగములో గొప్ప విశ్వాసము కలిగిన స్త్రీని మనం చూడగలం. ఆమెనే రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ. ప్రియ సహోదరి సహోదరులారా, కష్టము, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు మనము అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి దూషించి విశ్వాసములో నుండి పడిపోయినటువంటి వారు మనలో అనేకులు ఉండి ఉండవచ్చు. యోబు యొక్క భార్య శ్రమలు రాగానే యోబు అట్టి స్థితిని కలిగి ఉన్నప్పుడు యోబు యొద్దకు వచ్చి, యోబు, దేవుడు నిన్ను మరచిపోయాడు, నీవు దేవుణ్ణి దూషించి నీవు మరణము పొందుకో అని ఆమె మాట్లాడటం ప్రారంభించింది. ఈ వాక్య భాగాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఈ స్త్రీ బహు గొప్ప విశ్వాసము కలిగినటువంటి స్త్రీగా యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి ఆ విశ్వాసం? ఎలాంటి సమయంలో ఆమె ఆ విశ్వాసాన్ని కలిగిందో ఈ దినమున ధ్యానించుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం. 12 ఏళ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన యొక్క స్త్రీ యుండెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈమె యొక్క వ్యాధి గురించి దేవుని వాక్యములో రాయబడింది. అది రక్తస్రావము, అది ఒక రోగము. కానీ దీని యొక్క కాలము గురించి కూడా రాయబడి ఉన్నది. 12 సంవత్సరముల నుండి ఈమె ఆ రోగము చేత బాధపడుతూ ఉన్నది.
ఇక్కడ ఒక ఆత్మీయ సత్యాన్ని మనము నేర్చుకోవాలి. మన రోగము ఎంత దీర్ఘకాలిక రోగములైనా, అల్ప సమస్యలైనా, స్వల్పమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయినప్పటికీ, ఏది అయినా మన దేవుడు మనల్ని స్వస్థపరచగలడు అన్న సత్యాన్ని విశ్వాసముతో మనం గ్రహించాలి. యేసుక్రీస్తు అన్నాడు కదా, ఇదిగో రోగులకే వైద్యుడు అవసరం. నిర్గమకాండములో ఇశ్రాయేలులతో దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో నేను మిమ్మును స్వస్థపరచు దేవుడును, యెహోవా రఫాను అని ఆయన వారితో ప్రమాణము చేసి ఉన్నాడు. కనుక మన దేవుడు ఎలాంటి వ్యాధి, బాధలు, రోగముల చేత మనం పీడించబడుతున్నప్పటికీ, అనుభవిస్తూ ఉన్న మన దేవుడు మనల్ని స్వస్థపరచడానికి అధికారము కలవాడని విశ్వాసముతో మనం గ్రహించాలి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఆయన బెతెస్దాను కోనేరు దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ 38 సంవత్సరముల నుండి పక్షవాతము చేత బాధపడుతున్నటువంటి, లేవటానికి కానీ ఆ కోనేరులోనికి వెళ్ళి ఆ నీళ్ళలో మునగటానికి కానీ ఎలాంటి శక్తి లేనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు కంట అక్కడ పడి ఉన్నాడు. ప్రభు ఆయన రోగం బహు దీర్ఘకాలిక రోగమైన అతి సులువుగా ఆయనను స్వస్థపరిచాడు. ఒకవేళ ఈ దినమున వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో ఎలాంటి బాధ, ఇబ్బందులు, వ్యాధుల చేత, రోగముల చేత నీవు సతమతమవుతున్నా, నీ రోగము కంటే, దాని యొక్క దినముల కంటే, నీ రోగము కంటే నీవు ఆరాధిస్తున్న, నీవు విశ్వాసముంచేటువంటి దేవుడు గొప్పవాడు. ఆయనే మనల్ని స్వస్థపరచు దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానం చేసిన తెలియచేసిన మాట, ఇదిగో మీరు నా మాటలను ఆలకించి నడుచుకునేనటువంటి ఎడల నేను మీకు ఎలాంటి రోగములను రప్పించనని ప్రభు తెలియచేశాడు. కనుక దేవుని వాక్యాన్ని మనం అనుసరించి విశ్వాసములో ముందుకు కొనసాగుతున్నప్పుడు ఎలాంటి శోధనలు, అనారోగ్య పరిస్థితులైనా మన జీవితంలో వాటిని అధిగమించడానికి దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. రెండవది ప్రియులారా, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. రెండవది ప్రియులారా, ఈమె ప్రయాసపడినటువంటి స్త్రీ.
ఏమిటి తనకు కలిగినటువంటి ప్రయాస అంటే తన రోగము నుండి తాను విడుదల పొందాలన్నది ఆమె యొక్క ఆశ, ఆమె యొక్క తపన. కానీ ఎక్కడికో వెళ్ళింది, ఏదో చేసింది, ధనమును ఖర్చు చేయించింది. కానీ ఆమె కలిగి ఉన్నటువంటి రోగము నుండి ఆమె స్వస్థతను పొందుకొనలేకపోయింది. ఈ ప్రత్యేకమైనటువంటి దినమున ప్రియులారా, నీ జీవితంలో నీవు కట్టబడి ఉన్నటువంటి ప్రతి దాని నుండి నీవు విడిపించబడాలి, నీవే స్వయముగా విడుదల పొందాలి అంటే అది అసాధ్యం. దేవుని యొక్క శక్తి, ఆయన కృప నీ మీద ఉంచగలిగితే అద్భుత రీతిగా నీవు స్వేచ్ఛ జీవితాన్ని జీవించగలవు. ఈ స్త్రీ ధనమున్నది, ఖర్చు చేసింది, కానీ ఆరోగ్యం రాలేకపోయింది. మొదటి రాజుల గ్రంథము 5వ అధ్యాయంలో కూడా సైన్యాధిపతి అయినటువంటి నయమాను జీవితాన్ని స్పష్టముగా చూడగలం. ఈయన చాలా చక్కటి వాడే, చాలా గొప్ప పేరు కలిగినటువంటి వ్యక్తే. ఈయన ఒక సైన్యాధిపతి, కానీ ఈయనకు కుష్ఠరోగము ఉన్నది. దాని నుండి స్వస్థత పొందాలని, పసిపిల్లవాని దేహమును పొందుకోవాలని ఎక్కడికో వెళ్ళాడు, ఏదో నదుల్లో మునిగాడు, కానీ ఎక్కడ స్వస్థతను అనుభవించలేకపోయాడు. బహుశా నీ జీవితంలో ఈ దినమున స్వస్థత కొరకు, రక్షణ కొరకు, నీ స్వేచ్ఛ స్వతంత్ర పూరితమైన జీవము కొరకు ఎక్కడికో పరిగెత్తుతున్నావేమో. నీవు క్రీస్తు యొద్దకు రాగలిగితే ఆయన నీకు శాంతి సమాధానమును అనుగ్రహించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఈ రీతిగా అన్నారు, ప్రయాసపడి భారము మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఈ స్త్రీ 12 సంవత్సరముల నుండి బాధపడుతున్న దీర్ఘకాలిక రోగము చేత ధనమును వ్యయపరచుకున్నది, కానీ స్వస్థత రాలేదు. మూడవది, ఈ స్త్రీ ఒక అపవిత్రురాలైనటువంటి స్త్రీ. లేవీయకాండం 15వ అధ్యాయం 25వ వచనం నుండి 27వ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఆ ప్రాచీన కాలములో పాత నిబంధన గ్రంథములో రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ దేవుణ్ణి ఆరాధించడానికి రాకూడదు, సమాజములో ఆమె కలవకూడదు, ఆమె ఎవరిని తాకకూడదు. ఒకవేళ ఆమె ఎవరినైనా తాకితే లేదా ఎవరైనా ఆమెను తాకితే వారు అపవిత్రులు అవుతారన్న కట్టడము, ఆ నియమము పాత నిబంధనలో ఉన్నది. కనుక ఈ స్త్రీ అపవిత్రురాలైనటువంటి స్త్రీ.
దీర్ఘకాలిక రోగము కలిగినది, సమస్తమును వ్యయపరుచుకున్నటువంటి స్త్రీ, ఒక అపవిత్రురాలైనటువంటి స్త్రీ. ఆమెకున్న విశ్వాసం ఏమిటంటే, మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వచనం, ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని. ప్రియులారా, ఆ విశ్వాసము ప్రారంభించబడటానికి తన జీవితంలో మొట్టమొదటిగా ఆమె చేసినది యేసు క్రీస్తుని గురించి విన్నది. దేవుని వాక్యంలో ఉన్నది, విశ్వాసం ఏ రీతిగా ఒక వ్యక్తి జీవితంలో ప్రారంభమవుతుందంటే వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట క్రీస్తు మాటలై ఉండాలి. ఈమె యేసుక్రీస్తు గురించి వినింది, ఆమె జీవితంలో విశ్వాసము ప్రారంభమైంది. ఆ విశ్వాసమే ఆమెను స్వస్థతలోనికి నడిపించగలిగింది. ఆమె విశ్వాసం ఆయనను తాకటము కాదు, ఆయన వస్త్రపు చెంగును తాకితే స్వస్థత పొందుకుంటాను అన్న విశ్వాసాన్ని ఆమె కలిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో చాలాసార్లు మనం ఈ రీతిగా మాట్లాడుతుంటాం, లేదు దేవుడు నా జీవితంలో కార్యము జరిగిస్తే నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతాను, దేవుడు నాకు అద్భుతమును చేస్తే నేను ఆయనను నమ్ముతాను అని పదే పదే మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యములో రాయబడింది, ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఆయనను వెదుకు వారికి సమస్తమును దయచేయువాడనియు నమ్మవలెను కదా అని. అదే విశ్వాసం. ఈ స్త్రీ ఆయనను తాకితే నాకు స్వస్థత కలుగుతుందన్న విశ్వాసాన్ని ఆమె కలిగింది. కనుక ఈమె గొప్ప విశ్వాసము కలిగినటువంటి స్త్రీ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినమున నీ స్థితి ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. నీ విశ్వాసము నిన్ను బాగు చేయటానికి, నీ కుటుంబాన్ని తిరిగి కట్టడానికి, సమాధానమును అనుగ్రహించటానికి, నీవు చేసేటువంటి ప్రతి విషయాలలో నిన్ను దీవించటానికి నీ విశ్వాసము నీకు సహాయపడుతుందని దేవుని వాక్యము చేత మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. కనుక ఈ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ వలె మన విశ్వాసమున్నదా అని ఈ దినమున దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. విశ్వాసము లేకుండగా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యం. కనుక అన్ని విషయాల్లో విశ్వాసమును చేత నీవు అద్భుతమైనటువంటి మేలులను, ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుభవించగలవని దేవుని వాక్యానుసారంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా.
మా జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితుల గుండా మేము నడిపించబడిన విశ్వాసము చేత మేము నిన్ను వెదికినప్పుడు గొప్ప కార్యములు చేయటానికి నీవు శక్తిగల దేవుడవని నమ్ముతూ మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ దినమున మా అందరికీ కావలసినటువంటి వాక్కును అనుగ్రహించినందును బట్టి నీకు స్తోత్రం. ఈ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీలో కలిగి ఉన్నటువంటి విశ్వాసం అనేటువంటి చక్కటి గుణలక్షణాన్ని మేము కూడా పొందుకొని విశ్వాసములో ముందుకు కొనసాగుటకు మాకు శక్తిని, సహాయమును అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. వాక్యమును విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారిని మీరు తృప్తిపరచండి. వారి ప్రతి అవసరతను మీరు తీర్చండి. ఆత్మీయముగా బలపరచండి. మీ రాకడ కొరకు సిద్ధపరచమని మేము ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన వాక్కును బట్టి నీకు వందనాలు. మీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని యేసునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. మా పేరు పాస్టర్ ఆర్ విలియం కేరి, కర్నూల్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మరియు మా ఫోన్ నంబర్ 72075559990. మరి ఒకటి 630-286-0464. దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమెన్.